Man of masses మన టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇంకా K G F director Prashanth Neel pan India project Dragon పై అంచనాలు ఇప్పటికే వేరే లెవెల్లో ఉన్నాయి. సినిమా అనౌన్స్ చేసిన క్షణం నుండే ఈ ప్రాజెక్టు చుట్టూ బజ్ తగ్గడం లేదు. ముఖ్యంగా ఎన్టీఆర్ ఈ చిత్రంలో రెండు భిన్నమైన అవతారాల్లో కనిపించనున్నారన్న వార్త అభిమానుల్లో మరింత ఉత్సాహాన్ని నింపుతోంది. ఇందులో ఒకటి ఇప్పటి వరకు తారక్ను ఎప్పుడూ చూడని విధంగా ఉండబోతుందన్న టాక్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటికే ఆయన చాలా సన్నగా కొత్త లుక్ లో కనిపిస్తున్నారు. కేజీఎఫ్ సిరీస్ తో యాక్షన్ సినిమాల నిర్వచనాన్నే మార్చేసిన ప్రశాంత్ నీల్ ఈసారి ఎన్టీఆర్ ను పూర్తిగా కొత్త షేడ్స్ లో చూపించేందుకు సిద్ధమవుతున్నారని సమాచారం. తారక్ కెరియర్ లోనే ఇది అత్యుత్తమ సినిమా అవుతుంది అంటూ ప్రశాంత్ నీల్ చేసిన వ్యాఖ్యలే ఈ ప్రాజెక్టుపై ఉన్న అంచనాలకు అద్దం పడుతున్నాయి. డ్రాగన్ వర్కింగ్ టైటిల్ తో తెరకెక్కుతున్న ఈ మాస్ యాక్షన్ డ్రామాలో ఎన్టీఆర్ కనిపించనున్న ఓల్డ్ గెటప్ కథలో కీలక మలుపులు తిప్పే పాత్రగా ఉంటుందట. డార్క్ షేడ్స్ తో ఇంటెన్స్ బాడీ లాంగ్వేజ్ తో ఈ క్యారెక్టర్ ను ప్రశాంత్ నీల్ డిజైన్ చేశారని వినిపిస్తుంది. ఈ సినిమా కేవలం యాక్షన్ కే పరిమితం కాకుండా ఎమోషన్స్ పరంగానూ ప్రేక్షకులను బలంగా తాకేలా రూపొందుతున్నట్లు సమాచారం. మైత్రి మూవీ మేకర్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ సంయుక్తంగా అత్యంత భారీ స్థాయిలో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. హీరోయిన్ గా కన్నడ నటి రుక్మిణి వసంత్ నటిస్తుండగా బాలీవుడ్ సీనియర్ స్టార్ అనిల్ కపూర్ ఒక కీలకమైన పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతున్నారు. ఈ విషయాన్ని అనిల్ కపూర్ స్వయంగా వెల్లడించడంతో సినిమాపై దేశవ్యాప్తంగా ఆసక్తి మరింత పెరిగింది. సంగీత దర్శకుడు రవి బస్రూర్ అందిస్తున్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఈ కథకు ప్రాణంగా మారనుందని అభిమానులు భారీ ఆశలు పెట్టుకున్నారు. తాజా అప్డేట్ ప్రకారం హైదరాబాద్లో ఈ సినిమా కోసం భారీ స్థాయిలో ప్రత్యేక సెట్ను నిర్మించారు. ఈ సెట్లో దాదాపు రెండు వారాల పాటు కీలక యాక్షన్ సన్నివేశాలను షూట్ చేయనున్నారు. ముఖ్యంగా ఎన్టీఆర్ ఓల్డ్ లుక్ కి సంబంధించిన హై వోల్టేజ్ ఫైట్ సీక్వెన్స్లు ఈ షెడ్యూల్లోనే తెరకెక్కుతున్నాయట. ప్రముఖ స్టంట్ మాస్టర్ పీటర్ హెయిన్ నేతృత్వంలో హాలీవుడ్ స్థాయిలో ఈ యాక్షన్ ఎపిసోడ్స్ రూపొందుతున్నాయని సమాచారం. ఈ ఫైట్స్ సినిమాకే ప్రధాన ఆకర్షణగా నిలుస్తాయని చిత్ర బృందం ధీమాగా చెబుతోంది. మొత్తంగా చూస్తే డ్రాగన్ ప్రశాంత్ నీల్ కెరియర్లోనే కాదు, ఎన్టీఆర్ సినీ ప్రయాణంలో కూడా ఓ మైలురాయిగా నిలిచే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ కి కొంచెం జలుబు ఎక్కువగా ఉండడంతో చిన్న బ్రేక్ ఇచ్చారు షూటింగ్ కి. సో ఆయన కోలుకున్న తర్వాత షూటింగ్ తిరిగి స్టార్ట్ అవుతుంది.